వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు. వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల డెబ్బై ఒకటవ వినిపించే కథ VK ఎనిమిది వందల డెబ్బై ఒకటి శ్రీ వెంకట సత్యసాయి పుల్లం రాజు గారి కథ మళ్లీ మళ్లీ రాకూడని రోజు వింటారు. ఈ కథ వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత శ్రీ సిహెచ్ వెంకట సత్యసాయి పుల్లం రాజు గారు విశ్రాంత కేంద్రీయ విద్యాలయ ఉపాధ్యాయులు, వారణాసిలో స్థిరపడ్డారు. వీరి రచనలు విశాలాంధ్ర, ప్రజాశక్తి, సాక్షి, జాగృతి, రమ్య భారతిలోను, అంతర్జాల పత్రికలైన Srujana Ranjani, go Telugu dot com, Sharvani, Kaumudi, Madhuri, Kathamanjari, Sahari మాసవార పత్రికలలో ప్రచురితం కాగా కొన్ని ఆకాశవాణి విశాఖపట్నం, విజయవాడ, ఆదిలాబాద్ కేంద్రాల నుండి ప్రసారమయ్యాయి. కేంద్రీయ విద్యాలయ సంఘటన్ హైదరాబాద్ నుండి ఉత్తమ ఉపాధ్యాయుడు award, C V Raman science teacher award, Vijayawada Spoorthi సంస్థ వారి ఉత్తమ ఉపాధ్యాయుడు award, all the best academy Hyderabad వారి గురు బ్రహ్మ అవార్డు, అన్న సంతర్పణ సమితి విజయవాడ వారి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర ఉగాది పురస్కారం, సంస్కార భారతి వారి ఉగాది కవితల పోటీ రెండు వేల ఇరవై ఐదులో బహుమతితో పాటు పలు సాహితీ సత్కారాలు పొందారు. వారి కథ ఇప్పుడు విందాం.
ఈసారి మన మ్యారేజ్ డే మెమరబుల్గా ఉండాలిరా, గోముగా అడుగుతూ అతడిని బలంగా చుంబించింది ఆమె. Why not, ఎంతో ఇన్నోవేటివ్గా ప్లాన్ చేద్దాం డియో అన్నాడు ముద్దులు పెట్టి దగ్గరకు గట్టిగా లాక్కుంటూ. తాము నిలబడింది మెట్రో రైలని, సాటి ప్రయాణికులకు తమ ప్రవర్తన ఇబ్బంది కలుగుతుందేమోననే స్పృహ లేదనుకోవాలి వారికి.
ఇదేం బజారు సరసాలరా నాయనా, ఏదో గడ్డిమోపు వెనకో చెరుకు తోటలోనో ముచ్చట్లు మురిపాలు ఉండేవి, మరీ ఇంత బరితి గుంపులా ఛే! తనలో తాను గొణుక్కుంటూ కూర్చున్న సీటు వదిలి దూరంగా పోయి నిలబడ్డాడు ఓ పల్లెటూరు పెద్దాయన. ఏడాది తిరగకుండా విడాకుల కోసం కోర్టు బోనులో కసిగా కత్తులు దూసుకుంటూ నిలబడతారు ఈ రతీ మన్మధులు. చివరి మాటకు దీర్ఘాలు జోడిస్తూ భార్య చెవిని కరకరా నములుతూ జోస్యం చెప్పాడు ఓ ఆసామి. మెట్రో ప్రయాణానికి మంచం శృంగారానికి ఈ సహజ న్యాయ సూత్రం పాటించినందుకు వీడని కోర్టుకు లాగి నస్సామిరంగా వీరావేశంతో ఊగిపోయాడు ఒక కోర్టు పక్షి. తాగింది తక్కువ, తూలింది ఎక్కువ. మందు సామెత గుర్తుకు వచ్చింది ఓ మందుబాబుకి. తన చరవాణిలో అద్భుతంగా చిత్రీకరించిన ఆ శృంగార సన్నివేశాన్ని పదే పదే చూస్తూ శునకానంద రసఝరిలో కొట్టుకుపోతున్నాడు ఒక రసశేఖరుడు. అయినా ఇవేమీ పట్టించుకునే పరిస్థితుల్లో లేదు ఆ ప్రణయ జంట. ఎలా జరుపుకోవాలో, ఎన్ని రకాలుగా ఫోటోలు తీసుకోవాలో, ఏ ఫోటోకి ఎన్ని లైక్స్ వస్తాయో ఎడతెరిపి లేకుండా చర్చలు, బొంగమూతులు, నవ్వులు, ముద్దులు, చిందులు నడుస్తూనే ఉన్నాయి. మెట్రో రైలు నడుస్తూనే ఉంది. అరే, ఎవరో తలుపు కొడుతున్నట్టుందిరో. తాగిన మత్తులో మాటలు రావడం లేదు ఆమెకి. డియా, నన్ను చంపకు అన్నాడతడు. లేదురా, నువ్వే ప్లీజ్, అతి కష్టం మీద ఆమె చెప్పింది. ఆగకుండా కాలింగ్ బెల్ మోగుతోంది. తలుపులు గట్టిగా బాదుతూనే ఉన్నారు. నెమ్మదిగా మత్తు సడలుతోంది వారికి. తడబడుతున్న అడుగులతో కళ్ళు నిలుపుకుంటూ లైట్స్ వేసుకుంటూ వెళ్ళి అసహనంగా తలుపు తీసి అడ్డంగా నిలబడింది. ఆమెకు ఆశ్చర్యం నుండి తేరుకోవడానికి సమయం పడుతుందని వచ్చిన వాళ్లకు బాగా తెలుసు. అందుకే ఇంటిలోకి రివ్వన దోసుకొచ్చారు. టకటకలాడే బూట్ల ధ్వనితో విశాలమైన బాల్కనీలోకి పరిగెత్తారు. అక్కడ ఏపుగా పెరిగిన ఆ మొక్కల ఫోటోలు తీస్తున్నారు. అయోమయంలో హాల్లోని సోఫాలో కూలబడిందామె. బెడ్రూంలో మంచం మీద అడ్డంగా పడుకున్న అతని వీపు మీద పోలీసు లాఠీతో రెండు దరువులు పడ్డాయి. పోలీస్ స్టేషన్ నడవండి, పోలీస్ ఆఫీసర్ గొంతు హుంకరించింది.
ఎందుకు సార్? ఎంతో దీనంగా అడిగారు ఆ యువజంట. ఏముంది, పచ్చి పచ్చిగా పిచ్చి పిచ్చిగా బాల్కనీలో సెల్ఫీలు తీసుకుని ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్, ఎక్స్ డాట్ కామ్లోను పోస్టు చేశారు కదా. కొన్ని ఫోటోలు మా పోలీస్ స్టేషన్లో కూడా తీసుకుని అవి కూడా పోస్ట్ చేసి అంటున్నాడు పోలీస్ ఆఫీసరు. అతని మాటలు ఇంకా పూర్తి కాకుండానే, ఎందుకు సార్ అక్కడ ఫోటోలు? దాదాపు ఏడుస్తూ అడిగారు ఆ జంట. అబే, మీ ఫోటోలు మామూలుగా లేవు, అద్దిరిపోయే రేంజ్లో ఉన్నాయి, సూపర్ అన్నాడు పోలీస్ ఆఫీసర్ వెటకారంగా. అందుకని అందుకని అరెస్ట్ చేస్తారా? వారి ఏడుపులోంచి ప్రశ్న తన్నుకొచ్చింది. పోస్టు చేసే ముందు ఫోటోలు చూసుకున్నారా? ఫోటోల్లో మీ సుందర శృంగార భంగిమల వెనుక పచ్చని ఆకులతో ఏపుగా పెరిగిన గంజాయి మొక్కలు చక్కగా కనపడుతున్నాయి, గమనించారా అన్నాడు పోలీస్ కానిస్టేబుల్ వారికేసి వాడిగా చూస్తూ. భయంతో గుండె బరువెక్కింది అతనికి. సార్ క్షమించండి సార్, బంతి మొక్కలతో పాటు గంజాయి మొక్కల్ని ఇంకా ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నా అతనికి గొంతు పెగలడం లేదు. పెరటి సాగుగా గంజాయి, గుట్టుగా సాగిస్తున్న వ్యాపారం, తెలివితేటలు అమోఘం, కానీ మీ సెల్ఫీలు కొంప ముంచుతాయని ఊహించలేదన్నమాట. చిన్న లాజిక్ మరిచారు అని ఆగి తలగోకుంటూ నిలబడ్డాడు పోలీస్ ఆఫీసర్. మీరనుకుంటున్నట్లు అవి గంజాయి మొక్కలు కావు, ఆమె ధైర్యంగా చెప్పింది. ఆఫీసర్ తీక్షణంగా ఆమె కేసు చూశాడు. కావా? కాకమ్మ కథలు చెప్పకండి, గట్టిగా అరిచాడు కానిస్టేబుల్. కాదు సార్, అవి ప్లాస్టిక్ మొక్కలు, ఫారిన్ నుంచి తెప్పించాం, నిజం దృఢంగా చెప్పారు ఆలుమగలు. వాట్, నిజంగానా? నిలువుగుడ్లు వేశాడు పోలీస్ ఆఫీసర్. మరోసారి చెక్ చేసి వస్తా సార్ అన్నాడు ఆశ చావని పోలీస్ కానిస్టేబుల్ ఆందోళనగా. ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే, అయినా ఇప్పుడనుకుని ఏం లాభం అన్నాడు హెడ్ కానిస్టేబుల్ దిగాలుగా. సార్, అవి ప్లాస్టిక్ మొక్కలే అన్నాడు కానిస్టేబుల్ నీరసంగా వాడిపోయిన ముఖంతో. పోలీస్ ఆఫీసర్కి ఏమీ పాలుపోలేదు. అంతేకాదు, అతని అహం కూడా దెబ్బతింది. గాండ్రిస్తూ హెడ్ కానిస్టేబుల్ కేసి ఉరుముతూ చూశాడు. హెడ్ కానిస్టేబుల్కి బుర్రలో మెరుపు, కళ్లల్లో కసి తళుక్కుమన్నాయి. వెంటనే తన మొబైల్ ఫోన్ చూపిస్తూ, మెట్రో ట్రైన్లో మన్మథ లీలలు ఈ శీర్షిక ఎలా ఉంది సార్? తెగ వైరల్ అవుతున్న ఈ వీడియో వీక్షించండి అన్నాడు నాటకీయంగా. అబ్బో, మీ అమర ప్రేమకు జోహార్లు. స్టేషన్లో మీకు సన్మానం చేయవలసిందే, దయచేయండి అన్నాడు పోలీస్ ఆఫీసర్ సిక్సర్ కొట్టి ప్రపంచకప్పును ముద్దాడినంత ఆనందంతో.
మా తప్పుని పెద్ద మనసుతో క్షమించండి సార్, ఇక అలా చేయం, పొరపాట్లు జరగటం సహజమే కదా సార్ అన్నారు అభ్యర్థనగా. వంగి దండం పెట్టడానికి ముందుకు వంగిన ఆ లలనామణి కులుకు శృంగార భంగిమ ఆఫీసరు మనసులో కవ్వింత రేపింది. అంతేకాదు, రసపట్టులో తర్కం తగదని, చట్టానికి చోటే లేదన్న శాస్త్ర నియమం గుర్తుకు వచ్చింది. శరణం భవ అన్నవారికి అభయం ఇవ్వక తప్పలేదు. నీతివాక్యం కథ చివరిలో చెప్పడం కొత్త కాదులే. సరే, జరిగిందేదో జరిగింది, పదండి పోదాం అన్నాడు పోలీస్ ఆఫీసర్ తల గోక్కుంటూ. పోలీసులు అలా వెళ్లడం ఇలా తలుపు వేసి బీరు బాటిల్ తీసుకుని మంచం మీదకి దూకింది ఆమె. చీకటిలో చల్లగా జారుకున్న పోలీసు జీపుని బాల్కనీలోంచి చూసి దీర్ఘంగా నిట్టూర్పు విడిచాడతడు. వెర్రి వెధవా, చేతిలో లాఠీ తప్ప చిప్పలో చిప్పు లేదు వాడికి అన్నాడు మంచం మీదకి చేరి. అందుకేగా ఆఫీసర్ అయ్యాడు. మొక్కలు బాల్కనీలో తప్ప ఇంకా ఎక్కడా ఉండవని తలగోకుడు గాడికి నమ్మకం అంది. అంతేకాదు, నీ కైపు కన్నుల చూపులకి. అతని మాటలు ఇంకా పూర్తి కాలేదు. I love యూరా, I love యూరా అంటూ చటుక్కున వాటేసుకుంది గట్టిగా. ఇద్దరూ హాయిగా. కాలింగ్ బెల్ మళ్ళీ మోగింది. విసుగ్గా వెళ్ళి తలుపు తీశాడతడు. సార్కి కోపం వచ్చినట్టుందే, మంచి నిద్రపాటు చేశాం, కానీ తప్పదు, అనుమానాలు నివృత్తి చేసుకోవటం మా ధర్మం అన్నాడు పోలీస్ ఆఫీసర్ దురుసుగా లోపలికి వస్తూ. లైట్లు వేస్తూ గదులన్నీ మళ్లీ పరిశీలనగా చూడసాగారు. తలగోక్కుంటూ పోలీస్ ఆఫీసర్ బెడ్రూంలోకి నడిచాడు. అనుమానాస్పదంగా ఏదీ కనిపించడం లేదు, కానీ మనస్సు మాత్రం పీకుతోంది. ఇంకా ముందుకు సాగి లైబ్రరీ రూంలోకి వెళ్ళాడు. పరచి ఉన్న ఎర్ర తివాచి అతనికి స్వాగతం పలికింది. మంద్రంగా వస్తున్న రూమ్ ఫ్రెషనర్ వాసన వింతగా ఉంది. ప్లాస్టిక్ ర్యాకులలో పుస్తకాలు అతని దృష్టిని ఆకర్షించాయి. వాటిని పరిశీలనగా చూస్తూ అడుగులేశాడు. ఇద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లా? అడిగాడు సూటిగా కళ్ళల్లోకి చూస్తూ. నేను సాఫ్ట్వేర్, నా భార్య ఎలక్ట్రికల్ ఇంజనీర్ చెప్పాడు శాంతంగా. బాగుంది, చాలా పుస్తకాలున్నాయే, పుస్తక పఠనం అని అర్థగతగా చూశాడు ఆఫీసర్. ఆఫ్ కోర్స్, పుస్తక పఠనం మా హాబీ ఆవులిస్తూ చెప్పిందామె. ఎప్పుడు పోతారా మీరు అన్నట్టు చూస్తూ.
నాకు వెళ్ళిపోవాలనే ఉంది మేడం, కానీ అన్నాడు అక్కడే గోడ కానుకుని నిలబడి చేతిలో ఉన్న పుస్తకంలో పేజీలు త్రిప్పుతూ. ఆవలిస్తే ఆలోచనలు పసికట్టగలడా? పెద్ద కొరకంచుగాడే అనుకుంది మనసులో. ఆఫీసర్ అనుమానం బలపడింది. కానిస్టేబుల్స్ వంక విచిత్రంగా చూస్తూ రెండు అడుగులు ముందుకు నడిచాడు. ఆ సైగ కోసమే ఎదురు చూస్తున్న కానిస్టేబుల్స్ ఎదురుగా ఉన్న గోడని ముందుకు జరపడానికి ప్రయత్నం చేశారు. మీ వల్ల కాదు, పక్కకు జరగండి మేడం, మీరు ట్రై చేయండి, మీరు చేయగలరు ప్లీజ్ అన్నాడు ఆఫీసర్ నాటకీయంగా. అతని స్వరంలో పోలీసుతనం స్పష్టంగా ధ్వనించింది. ఇంకా నటిస్తే పోలీసు లాఠీ నాట్యం చేయటం తథ్యమని అర్థమైంది ఆమెకు. చరవాణి మీద వ్రేళ్లు చిత్రంగా నాట్యం చేశాయి. చూస్తుండగానే వింత శబ్దంతో ఆ ప్లాస్టిక్ గోడ నాలుగు ముక్కలై సీలింగుకి అతుక్కుపోయింది. అవాక్కయ్యారు పోలీసులు. అతి నీలలోహిత కిరణాలు వెదజల్లుతున్న దీపాల కాంతిలో శీతల గాలిలో ఏపుగా పెరిగిన మొక్కలు దర్శనమిచ్చాయి. వాటి నుండి వస్తున్న చల్లగాలికి మైకం కమ్ముతోంది. వావ్, మాయాబజార్ సెట్టింగ్ బాగా వేశారు, అభినందనలు. మొక్కలంటే మీకు ప్రాణం కదా, గంజాయి మొక్కలను కూడా జాగ్రత్తగా పెంచుతున్నారే, లేక ఇవి కూడా ప్లాస్టిక్ మొక్కలేనా? కుర్చీలో తాపీగా కూర్చుంటూ అడిగాడు. గంజాయి తోట నేపథ్యంలో అందమైన సెల్ఫీలు తీసుకుందామా అన్నాడు కానిస్టేబుల్. వదిలేసిన క్యాచ్కి అవుట్ ఇచ్చిన అంపైర్ని చూసిన బ్యాట్స్మెన్లా కొరకొరా చూస్తున్నారు ఆఫీసర్ని ఆ మగుడు పెళ్ళాలు. పోలీస్ కానిస్టేబుల్స్ తమ పని తాము చేసుకుపోతున్నారు. తమ పాత అస్త్రానికి మరింత పదును పెట్టి సరికొత్త నయాగారం వలకబోస్తూ పోలీస్ ఆఫీసర్ కాళ్ళ మీద పడి ఏడుస్తూ, క్షమించండి సార్, బుద్ధి గడ్డితిని అప్పులు తీర్చడం కోసం అన్నారు ఆ భార్యాభర్తలు. కానీ ఈసారి నా బుద్ధి గడ్డి తినదు అన్నాడు కరాఖండిగా. అయినా ఆమె కొంచెం చనువు తీసుకుని, సార్ క్షమించండి, మీ నిజాయితీని గౌరవిస్తా, ఇలా లోపలికి రండి, నా సమస్య వినండి, ఒక్కసారి నా మాట ఆలకించండి ఎంతో వినయంగా కాళ్ల మీద పడి అభ్యర్థించసాగింది. ఆడవారి అభ్యర్థనను కాదనలేని బలహీనత ఆఫీసర్ది. అందుకే ఆమెను అనుసరిస్తూ బెడ్రూంలోకి వెళ్ళాడు.
బెడ్రూమ్ తలుపు వేస్తున్న తన భార్యని క్రీగంట చూస్తూ నిలబడ్డాడు ఆ భర్త. చేసింది ఒకే ఒక తప్పు, కాని ఆ తప్పు తన చేత ఎన్ని తప్పటడుగులు వేయిస్తోంది, అత్యాశ ఎన్ని ముళ్లదారులు తిప్పుతోంది. అతని ఆలోచనలకు భంగం కలిగిస్తూ, ఒరే తోటరాముడు, చిన్న సందేహం అర్ధాంతరంగా ఆపాడు ఒక కానిస్టేబుల్. కిసుక్కుని నవ్వాడు హెడ్ కానిస్టేబుల్. చెదిరిన స్వప్నం తాలూకు చేదు ఆలోచనల నుండి వాస్తవానికి వచ్చి, చెప్పండి అన్నాడు తడారిపోతున్న గొంతుతో అతడు. లాఫింగ్ బుద్ధలా ముఖం పెట్టి, ఉన్నదానితో సుఖంగా ఉండకుండా మీకు ఇదేం రోగంరా? ఇంకా కానిస్టేబుల్ మాటలు పూర్తి కాలేదు. రోగం కాదు సార్, పోయే కాలం సార్ అంటూ చెప్పసాగాడు ఆ భర్త. నా భార్యకి నాకు కూడా డబ్బు యావ. క్రికెట్ జ్ఞానం తోడై బెట్టింగ్ దారి పట్టాం. నేను రంజీ ట్రోఫీలో ఆడినవాణ్ణి. ఆ అనుభవంతో మొదట్లో డబ్బులు బాగానే గెలిచాం. అలా జల్సాల్లో మునిగాం. స్టార్ తిరగబడి ఇలా లక్షల్లో అప్పుల్లో తేలాం. గెలిచేది ఏ జట్టైనా ఓడేది బెట్టింగ్ రాజాలే. అతని మాటలు పూర్తి కాలేదు. అంతలో భళ్ళున తెరుచుకున్న బెడ్రూమ్ తలుపు చప్పడికి అందరూ అటువైపు చూశారు. తల గోక్కుంటూ వస్తున్న ఆఫీసర్ వెనుక వయ్యారంగా నడిచి వచ్చి సోఫాలో కూర్చుంది ఆ భార్యామణి. ఫార్మాలిటీస్ పూర్తయితే ఈ ఆదర్శ దంపతులను తీసుకుని బయలుదేరదాం అన్నాడు ఆఫీసర్ గంభీరంగా. ఏమిట్రా మేం వచ్చేది, తమాషాగా ఉందా అంది ఆమె కోపంతో ఊగిపోతూ. ఒక్క క్షణం ఆమె వైపు చూసి, నీలాంబరి పాత్రలో రమ్యకృష్ణ నటించిన సినిమా గుర్తుందా ఇంజనీరు బాబు? శాంతంగా అడిగాడు ఆఫీసర్. సార్ అర్థం కాలేదు అన్నాడు ఆ ఇంజనీరు భర్త. ఏదో అనుకున్నా, ఓహో సినిమా జ్ఞానం కూడా తక్కువేనా? చూడు స్వామి, మీ ఆవిడ నీలాంబరైతే నేను నిక్కచ్చిగా నరసింహాన్నే. కానిస్టేబుల్స్, వీళ్ళని జీపెక్కించండి అన్నాడు ఆఫీసర్. ఏంట్రా ఎక్కేది? గదిలో రహస్య కెమెరా ఉంది. నీ లీలలన్నీ నా చరవాణిలో ఎక్కాయి తెలుసా? అవి మీ పోలీస్ కమిషనర్కి మెయిల్ చేస్తే ఉద్యోగం ఊడిన పోలీస్ ఆఫీసర్గా నీ ఫోటో న్యూస్ పేపర్లో ఎక్కుతుంది. గోకింది చాలు కానీ అంటూ నడవమని సైగ చేస్తూ వీధి తలుపు చూపించింది. భార్య తెగింపుకు ఆ భర్త తెగ ముచ్చటపడ్డాడు. ఒక నిమిషం గడిచింది. అందరూ ఒకరిని ఒకరు చూసుకుంటున్నారు. ఆఫీసర్ తన పక్కన ఉన్న కానిస్టేబుల్కి సైగ చేశాడు. అతను ముసిముసి నవ్వులు నవ్వుతూ వీధి తలుపు చాటును దాచిన చిన్న పరికరం తెచ్చాడు. మీ టక్కుటమార విద్యలు నాకు తెలుసు తెలుసుగా. ఇది కొత్తగా వచ్చిన జామర్. చూడటానికి చిన్నగా ఉన్న చిచ్చర పిడుగు భలే పనిచేస్తుంది అని ఆగాడు.
సార్, మీరు గదిలోకి పెడుతుంటే రహస్యంగా జామర్ని ఆన్ చేశా అన్నాడు కానిస్టేబుల్ మెల్లగా. అయ్యో, అందుకేనా ఏమీ రికార్డు కాలేదు అంది ఆమె ముక్కు తుడుచుకుంటూ. సోఫాలో కెప్టెన్సీ పోయిన ఆటగాడిలా ఏడుస్తూ కూర్చుంది. మీరు కామెడీ క్యారెక్టర్ల హావభావాలతో మమ్మల్ని బోల్తా కొట్టించారు, ఇది అన్యాయం సార్ అన్నాడు ఆమె భర్త ఉక్రోషంగా. ఏముంది, మిమ్మల్ని వెర్రివంగళప్పులు చేసేందుకే ఇలా నటించాను అంటూ మనసులోని మాటను ఇలా బయటపెట్టాడు ఆఫీసర్. ఆ వీడియో పోస్టు చేసిన ఫోటోలు వీళ్ల ప్రవర్తన గమనించిన తర్వాత ఏదో తప్పు జరుగుతోందని గట్టిగా తోచింది. అందుకే మళ్లీ సోదా చేయాలనిపించింది. పాలరాయి ఫ్లోరింగ్, హాల్లోనూ బెడ్రూమ్లోనూ కార్పెట్, బెడ్రూమ్లో మాత్రమే రూమ్ ఫ్రెషనర్ వాడారు. Plant growth in controlled climate అనే పుస్తకంతో పాటు లైబ్రరీలో మొక్కల పెంపకం మీద రకరకాల పుస్తకాలున్నాయి. ఇంజనీరింగ్ చేసిన వీళ్ళకి మొక్కల పెంపకం మీద కొండంత ఆసక్తి ఎందుకు కలిగింది అని అనుమానం వచ్చింది. దీక్షగా వింటే అక్కడ మంద్రంగా ఏదో యంత్రం తిరుగుతున్న ధ్వని వినిపించింది. అనుమానం బలపడింది. ఆగాడు. గదిలో ఆ గోడ బాగా చల్లగా ఉండి వేళ్లతో కొట్టినప్పుడు ఆ ధ్వని అని ఆగాడు హెడ్ కానిస్టేబుల్. అవును, తేడాగా ఉంది, డొల్లని గ్రహించా అన్నాడు ఆఫీసర్. మీ పరిశీలన విశ్లేషణ అద్భుతం సార్ అన్నారు కానిస్టేబుల్స్. కానీ సార్, మరి అంతసేపు బెడ్రూమ్లో మీరిద్దరూ గొణిగాడు హెడ్ కానిస్టేబుల్. గుడ్ పాయింట్, కానీ అది నీ విచక్షణకే వదిలేస్తున్నా అన్నాడు ఆఫీసర్. ఈ వనితారత్నాన్ని అడిగేస్తే పోలా, చెప్పు గంజాయి సుందరి అని ఆమె వైపు చూశాడు హెడ్ కానిస్టేబుల్ పళ్ళు ఇకిలిస్తూ. ముందు ఈ ఆదర్శ దంపతులని జీపెక్కించండి. మళ్ళీ మళ్ళీ రాకూడని రోజు విశేషాలు మీడియాతో మనము పంచుకోవాలి అన్నాడు ఆఫీసర్ తల గోక్కుంటూ. అందరూ పక్కున నవ్వారు, ఆ ఇద్దరూ తప్ప.
ఇంతవరకు మీరు వినిపించే ఎనిమిది వందల డెబ్బై ఒకటవ కథ VK ఎనిమిది వందల డెబ్బై ఒకటి శ్రీ వెంకట సత్యసాయి పుల్లంరాజు గారి కథ మళ్లీ మళ్లీ రాకూడని రోజు విన్నారు. ఈ కథను వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.